Jangareddygudem Gokula Tirumala పారిజాతగిరిపై వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని జరిపారు. ఆలయ ఆవరణలో ప్రత్యేకంగా అలంకరించిన కళ్యాణ వేదికపై స్వామి అమ్మవార్లను ఉంచి శాస్త్రోక్తంగా కళ్యాణ తంతును జరిపారు. ఈ కార్యక్రమానికి పెనుమర్తి రామ్కుమార్ సీతాదేవి, రెడ్డి శ్రీనివాసరావు మాధవి, తానింకి సత్యనారాయణ జ్ఞానసుధ దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణ తంతును వీక్షించారు. అనంతరం భక్తులకు ఆలయ ప్రతినిధులు అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుపుతున్న పూజలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి మానికల రాంబాబుతో పాటుగా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఇక్కడ మీకు ఏర్పాటు చేసిన స్థలంలో కూర్చోవలసిందిగా వారిని కూడా కోరుతున్నాం. మన ఈ కార్యక్రమాలన్నీ కూడా పారిజాతగిరి జంగారెడ్డి వినిపిస్తున్న మంత్రాలను చక్కగా శ్రవణం చేయండి.
సదా విశ్వక్సేనస్య పూజనమని ఆరంభకాలంలో విశ్వక్సేన ఆరాధన కార్యక్రమ సర్వం శ్రీ శ్రీనివాస పాదారవింద అర్పితమస్తు.
విశ్వక్సేన ప్రసాదం స్వామినః పాదయోః నిక్షిప్తయే కారయిష్యే సర్వం శ్రీ శ్రీనివాస పాదారవింద అర్పితమస్తు.
గోవింద మంగళం భగవాన్
గోవింద గో సర్వవిఘ్న వినాశాయ విశ్వక్సేనాయ మంగ పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్య
గోవింద లక్ష్మీరమణ గోవింద.
లక్ష్మీ చేసుకోండమ్మా. లక్ష్మీ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో. కార్యక్రమం పూర్తయిన తర్వాత అక్షతారోపణ కార్యక్రమం పూర్తయిన తర్వాత విశేషంగా మన పారిజాతగిరి కళ్యాణ మహోత్సవ సందర్భంలో నిర్వహించే
ఆయుష్యమగ్రయం పదమంజ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసునికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం స్వామివారికి శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసునికి చంద్రప్రభ వాహనంపై తిరువీధి ఉత్సవ కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. అదేవిధంగా బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో రేపటి రోజు ఉదయం ఆలయంలో నిత్యహోమ కార్యక్రమం పూర్తి చేసుకుని సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసునికి జంగారెడ్డిగూడెం పట్టణంలో గరుడ సేవపై తిరువీధి ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆదివారం నాడు ఉదయం చక్రస్నాన కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ధ్వజ అవరోహణ కార్యక్రమం ఉంటుంది. సోమవారం నాడు ఉదయం స్వామివారికి ధ్రువమూర్తికి స్నపన కార్యక్రమం నిర్వహించి సోమవారం మూడవ తేదీ రాత్రికి శ్రీ పుష్పయాగ మహోత్సవ కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు సుసంపన్నమవుతాయి. అవకాశం ఉన్న భక్తులంతా కూడా రేపటి నుంచి జరిగే శ్రీ పుష్పయాగ మహోత్సవం వరకు కూడా జరిగే కార్యక్రమాల్లో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం.